హాయ్ అండి, చలికాలంలో వేడి వేడిగా పునుగులు తింటుంటే భలే అనిపిస్తుంది కదండి. ఈరోజు నేను ఇడ్లీ పిండితో పునుగులు ఎలా చేయాలో చూపిద్దామని వచ్చేసానండి. ముందుగా ఇడ్లీ పిండి తీసుకుని ఇందులోకి చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలాగే మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా నేను జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా పిండిని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోవాలండి. కొంచెం లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం గరిటెతో ఇలా మొత్తం తిప్పుకోవాలన్నమాట. సో that అన్ని సైడ్స్ బాగా కుక్ అవుతుంది. అలాగే ఈ కలర్ వచ్చిన తర్వాత మనము బయటికి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు ఇడ్లీ బ్యాటర్తో చేసుకోవచ్చు, దోశ బ్యాటర్తో కూడా చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్ పల్లీ చట్నీ కూడా చేశానండి. మీ దగ్గర కారప్పొడి ఉంటే కారప్పొడి కూడా వేసుకుని కొన్ని ఆనియన్స్ చాప్ చేసుకుని పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. For more videos please subscribe my channel.